మహానంది శివలింగం అడుగు నుండి వచ్చే నీటితో కొన్ని వేల ఎకరాల భూమి పంట పండుతుంది. బయట ఉండే కోనేరులో గుండుసూది వేసినా కనపడుతుంది. ఎంత చలికాలంలో కూడా కోనేరులో నీరు గోరువెచ్చగా ఉంటుంది. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం కె అగ్రహారంలోని కాశీ విశ్వేశ్వర దేవాలయంలోని శివలింగం కింద నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ నీరుని పద్నాలుగు గ్రామాలకు తాగునీరుగా వాడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని శ్రీ బుగ్గా రామేశ్వరాలయం. ఈ ఆలయంలో శివలింగం నుండి నీరు ఊరుతూ ఉంటుంది. కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరం దేవాలయంలో నంది ఉత్తరాయణంలో ఉత్తరముఖంగాను, దక్షిణాయనంలో దక్షిణ వైపు తిరుగుతుంది. ఇది వండర్. అలంపూర్ బాల బ్రహ్మేశ్వర లింగానికి ఎన్ని నీళ్ల ట్యాంకులతోనైనా అభిషేకం చేయండి, కానీ ఆ నీరు ఎటుపోతుందో ఎవ్వరికీ తెలియదు. వరంగల్ జిల్లా వెయ్యి స్తంభాల గుడి. ఇక్కడ సంగీత స్తంభాలు కలవు. ఇక్కడ నందిని మీటితే కంచు శబ్దం వస్తుంది. ద్రాక్షారామం శివలింగం. ఈ శివలింగంపై ఉదయం సాయంత్రం సూర్యకిరణాలు పడతాయి. భీమవరంలో సోమేశ్వరుడు. ఇక్కడ శివలింగం అమావాస్యకు నల్లగా, పౌర్ణమికి తెల్లగా రంగులు మారుతాయి. కోటప్పకొండ. ఎటు చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఇక్కడికి కాకులు అస్సలు రావు. గుంటూరు జిల్లా చేజర్ల. ఇక్కడ స్వామి పేరు కపోతేశ్వర స్వామి. లింగానికి దక్షిణ భాగంలో ఉన్న రంధ్రంలో నీళ్లు పోస్తే శవం కుళ్ళిన వాసన వస్తుంది. ఉత్తర భాగంలో నీరు పోస్తే అవి ఎక్కడికి పోతాయో ఎవ్వరికీ తెలియదు. భైరవకోన. ఇక్కడ కాకులు రావు. అలాగే ఇక్కడ ఉన్న కోనేరులో ఎంత నీరు వరదలా వచ్చినా గుడిలోకి నీరు రాదు. యాగంటి. ఇక్కడ రోజు రోజుకు నంది పెరుగుతూ ఉంటుంది. శ్రీశైలం భ్రమరాంబిక దేవాలయం వెనుక ఒకప్పుడు జుమ్ తుమ్మెద శబ్దం వినపడేదట. కర్నూలు జిల్లా సంగమేశ్వరంలో వేప చెట్టు మొద్దు ఇక్కడ శివలింగంగా మారింది. ఆరు నెలలు ఈ దేవాలయం నీటిలో మునిగి ఉంటుంది. ఆరు నెలలు బయటకు కనిపిస్తుంది. శ్రీకాళహస్తిలో వాయు రూపంలో శివలింగం ఉంటుంది. అమర్నాథ్ శ్రావణ మాసంలో ఇక్కడ స్వయంగా మంచు శివలింగం ఏర్పడుతుంది. కర్ణాటకలోని శివగంగ. ఇక్కడ శివలింగంపై నెయ్యి ఉంచితే వెన్న అవుతుంది. ఇక్కడ ఒక్క మకర సంక్రాంతి రోజు మాత్రమే గంగాజలం ఉద్భవిస్తుంది. మిగిలిన రోజులలో ఒక్క చుక్క కూడా కనిపించదు. మహారాష్ట్రలో కోపినేశ్వర్ అనే దేవాలయంలో ప్రతి సంవత్సరము శివలింగము పైకి పెరుగుతుంది. నంది విగ్రహము శివలింగం వైపు జరుగుతూ ఉంటుంది. కంచి. ఇక్కడ మామిడి చెట్టు వయస్సు నాలుగు వేల సంవత్సరాలు. తమిళనాడు తిరునాగేశ్వరం. ఇక్కడ పాలతో అభిషేకం చేస్తే నీలంగా మారుతాయి. చైనాలో కిన్నెర kailasa. ఇక్కడ ఉన్న శివలింగం ఉదయం తెల్లగా, మధ్యాహ్నం పసుపుగా, సాయంత్రం తెలుపుగా, రాత్రి నీలంగా మారుతుంది.